హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పచ్చేపలు చింతాకు పొడి వేసి కూర చేస్తున్నాను ఫ్రెండ్స్. పచ్చేపలు అంటే అవి చిన్న చేపలు, బేడ్స్లు అన్నమాట. బెడ్స్లు అంటాం మేమైతే, మరి మీరేమంటారు ఫ్రెండ్స్? చూడండి, చేపలు కడిగి పెట్టాను. ఎర్రగడ్డ, రెండు ఎర్రగడ్డలు, రెండు టమోటాలు, ఒక నిమ్మకాయ కోసి పెట్టాను. 2 స్పూన్లు మిరప్పొడి, 2 స్పూన్లు చింతాకు పొడి, ఒక స్పూను ఉప్పు, కొంచెము ఆవాల మెంతుల పొడి పిండి, తర్వాత పసుపు, అవన్నీ వేసి కలిపి పెట్టేసేది ఫ్రెండ్స్. చూడండి, పసుపు ఎంత వేస్తామో అలా వేసుకోవాలి. ఆవాల మెంతుల పొడి అయితే ఒక 2 చెంచాలు నూనె అన్నమాట, సన్ఫ్లవర్ ఫ్రెండ్స్ అది. మామిడికాయ, ఒక మామిడికాయ వేసుకుని చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పచ్చి కరివేపాకు, ఇంకా అవన్నీ కలిపి పెట్టేద్దాం మరి కూరకి. చూసారా మరి ఏమేమి ఎంతెంత క్వాంటిటీ వేయాలి అని చూసేశారు కదా. చూడండి ఫ్రెండ్స్, చేపలు మాత్రం మంచిగా కడిగి పెట్టుకోవాలి ఫ్రెండ్స్, సరేనా? చూడండి ఎంత నీట్గా వచ్చేసావో. కడుపు అంతా అంతా బాగా కోసి ఒక నిమ్మకాయ నీళ్ళు వేసి ఉప్పు వేసి బాగా రుద్ది కడగాలి ఫ్రెండ్స్. చాలాసార్లు కడగాలి పచ్చేపలు అంటేను, ఆ తర్వాత బాగుంటుంది, నీసు వాసన ఉండదు ఫ్రెండ్స్, సరేనా? ఇప్పుడు అన్నీ వేసి కూర రెడీ చేసేద్దాం మరి. చూడండి, కేజీ చేపలు ఫ్రెండ్స్ అవి. కేజీ చేపలకి నేను చెప్పింది ఇప్పుడు 2 స్పూన్లు మిరప్పొడి, 2 స్పూన్లు చింతాకు పొడి, 1 స్పూన్ ఆవాలు మెంతులు పులుసు కూరల పొడి. నేను చెప్పాను కదా ఆ పులుసు కూరల పొడి చేశానని. 1 స్పూన్ పసుపు, 1 స్పూను ఉప్పు అన్నమాట, కల్లుప్పు వేసాను. ఇంకా అవన్నీ వేసేసి తిరగమాత ఏమి వేయబడలేదు ఫ్రెండ్స్. చింతాకు పొడి కూరకి చింతాకు పొడి కూర అంతా కలిపి పెట్టుకుంటేనే బాగుంటుంది. మామిడికాయ, పచ్చి మామిడికాయ అన్నమాట, ఉల్లిపాయలు, టమోటాలు, 2 పచ్చిమిర్చి వేసాను. ఇంకా అవన్నీ వేసి నీట్గా కలిపి పెట్టేస్తే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, నిమ్మకాయ వేసుకుంటే పులుపు పులుపు వస్తుంది చింతాకు పొడిలో, నీసు వాసన కూడా ఉండదు ఫ్రెండ్స్. కాబట్టి నేనైతే ఒక నిమ్మకాయ పిండాను ఫ్రెండ్స్, సరేనా? నిమ్మకాయ ఉంటే పిండుకోవచ్చు, లేకపోతే అట్లయినా చేసుకోవచ్చు, కానీ కొంచెం వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ నిమ్మకాయ, సరేనా? చూడండి ఎంత బాగుందో. ఇంకా కూర అలా కలిపి పెట్టేసేదే ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే నూనె వేస్తున్నాను కదా, సన్ఫ్లవర్ వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే, అలా కలిపి పెట్టేసేదే ఫ్రెండ్స్. నీళ్ళు కూడా ఎక్కువగా పట్టవు ఫ్రెండ్స్, కొంచెం నీళ్ళు అయితే చాలు ఫ్రెండ్స్. బాగా ఇగురు ఇగురు అంటాం కదా, గుత్తంగా ఉడకాలి ఫ్రెండ్స్, అప్పుడు చాలా బాగుంటుంది కూర. రాగి సంగటికి, వేడివేడి అన్నానికి చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? మీకు కానీ నేను ఈ కూర చేయటం నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సరేనా? చూడండి కూర ఎంత బాగా కలిపి పెట్టేశానో అలా అన్నమాట. కొంచెం నీళ్ళు వేసాను ఫ్రెండ్స్, ఒక గ్లాసు కూడా వేయలేదు మరి.
ఇంకా కొంచెం బాగా మంచి మంట మీద ఒక 2-3 నిమిషాలు ఉడకబెట్టి తర్వాత సిమ్లో పెట్టేస్తే ఒక 5 నిమిషాలు బాగా మంచిగా ఇగురులాగా వచ్చేస్తుంది కూర. చేపలు కూడా కరగవు ఫ్రెండ్స్ సిమ్లో ఉడకపెట్టుకుంటేను. చూడండి, పచ్చ కరివేపాకు పైన వేసేసాను కదా. ఇంకా స్టవ్ వెలిగించేసి కూర పెట్టేద్దామా మరి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎంత బాగుందో మరి. కొంచెం సేపు చాలు ఫ్రెండ్స్ హైలో, తర్వాత సిమ్ములో పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో కూర.